ప్రతి పౌరుడు తమ ఇంటిపై జాతీయ జెండాను ఏర్పాటు చేసుకుని దేశభక్తిని చాటాలని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణం నందు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా భారీ ర్యాలీ టెక్కె మార్కెట్ యార్డ్ నుండి గాంధీ చౌక్ వరకు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొని జెండాను ఊపి ర్యాలీ ప్రారంభించారు. వారు ప్రసంగిస్తూ దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా కార్యక్రమం పండుగలాగా జరుపుకోవాలని కోరారు. స్వాతంత్ర ఉద్యమ సమయంలో ఎందరో మహానుభావులు ప్రాణాలు అర్పించి స్వాతంత్ర్యం సాధించి పెట్టడం జరిగిందన్నారు. 78వ స్వాతంత్ర వేడుకలలో భాగంగా ప్రతి ఇంటిపై జెండా ఎగురవేయాలని కోరారు. కార్యక్రమంలో విద్యార్థులు, ప్రభుత్వ ఉద్యోగులు పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిశానిర్దేశం మేర మన నంద్యాల టౌన్లో హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని ర్యాలీ ద్వారా నిర్వహించుకుంటున్నాం. ఇందులో గౌరవ మంత్రివర్యులు గారు, అలాగే అధికారులు, ఉత్సాహంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులు అందరూ పాల్గొనడం చాలా సంతోషం. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధుల త్యాగ నిరతి, అలాగే వారు మన దేశానికి ఎటువంటి భవిష్యత్తు అందించారు అన్నది మనం ఒకసారి గుర్తు చేసుకోవడం, భావితరాలకి చెప్పడం, హమారా సంకల్ప్ వికసిత్ భారత్ అన్న ఆలోచన ప్రతి ఒక్కరి మదిలో ఉండి దేశ భవిష్యత్తుకి ప్రతి ఒక్కరు కూడా వారి వంతు సేవ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారతదేశంలో ఉండే ప్రతి దేశ పౌరుడు కూడా ఎంతో గర్వంగా ప్రతి ఇంటిపైన మన భారతదేశ జెండా ఎగురవేయాలని చెప్పేది మన ఆకాంక్ష, మన ప్రధానమంత్రి మోడీ గారి ఆకాంక్ష. కాబట్టి 77 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా ముందుకు సాగాల. 78వ సంవత్సరంలో అడుగుపెట్టినాం కాబట్టి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మనమందరూ కూడా కులాలు, మతాలు, జాతులు అన్ని కలిసికట్టుగా ఉండి మన దేశ అభివృద్ధి కోసం, పురోభివృద్ధి కోసం మనం పాటుపడాలా. మన దేశము ప్రపంచంలోనే అత్యధిక పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇటువంటి దేశంలో ఎన్నో సౌకర్యాలు, ఎన్నో మతాలు, కులాలు, అంతా ఎంతో భిన్న జాతుల వారు కూడా కలిసికట్టుకున్నారు. కాబట్టి ఈ సంస్కృతిని, సంస్కారాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ముందుకు వచ్చి ఈ కార్యక్రమం స్వాగతం పలికినందుకు మరి మోడీ గారు ఏదైతే ప్రధానమంత్రి గారు హర్ ఘర్ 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 తిరంగా అనే కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి, అదేవిధంగా మన రాష్ట్ర తరఫున మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం అందరూ.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.